హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. వర్క్ అయితే వేస్తూ ఉండగా కరెంట్ పోయిందండి. ఇంకా మిషన్ మీద, ఎంబ్రాయిడరీ మిషన్ మీద పని ఆగిపోయింది. అలాగే నా స్టిచ్చింగ్ మిషన్ మీద కూడా ఒక బ్లౌజు కుడతా ఉంటే ఇంకా ఇక్కడ కూడా పని ఆగిపోయింది. ఏదైనా ఒక చిన్న వీడియో చేద్దామని చెప్పి చేస్తున్నానండి. అయితే ఈ వీడియో అయితే ఎంబ్రాయిడరీ start చేయాలి అనుకునే వాళ్ళకైతే బాగా యూజ్ అవుద్ది. ఓకేనా? చెప్తున్నారు కదా, చాలా చోట్ల అయితే చెప్తున్నారు, అస్సలు జీరో నాలెడ్జ్తో స్టార్ట్ చేయొచ్చు, ఏ మాత్రం చదువుకోకపోయినా కూడా స్టార్ట్ చేయొచ్చు అని చెప్తున్నారు కదా. అయితే ఈ 4 సంవత్సరాల నుండి నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అయితే కొన్ని కొన్ని అయితే ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఓకేనా? ఎంబ్రాయిడరీ అయితే చదువు లేకపోయినా కూడా స్టార్ట్ చేయొచ్చండి. కానీ మనకి మనం చదువుకోకపోయినా కూడా మన వెనకాల ఒక సపోర్ట్ అనేది ఉండాలన్నమాట. ఓకేనా? చదువుకున్న వాళ్ళ సపోర్ట్ అనేది ఉండాలి. పిల్లలు కానీ, హస్బెండ్ కానీ, ఇంకా ఎవరైనా సరే మన వెనకాల మనకి పూర్తిగా సపోర్ట్ చేసేవాళ్ళు అయితే మన వెనకాల ఉండాలండి. ఎంబ్రాయిడరీ చేసేవాళ్ళు చదువుకోకపోయినా కూడా వాళ్ళ వెనకాలైతే ఉండాలి. చదువు అనేది అవసరమేనండి ఎంబ్రాయిడరీ చేయడానికి. చదువు లేకపోయినా కూడా స్టార్ట్ చేయొచ్చు అని అంటున్నారు కదా. ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే మాత్రం అసలు ఏం మన వల్ల అయితే అసలు ఏం అవ్వదండి. కాస్త కోస్త చదువుకుని ఉండాలి. అలాగే మనకి వర్క్ వేయించుకోవడానికి కూడా కస్టమర్స్ వర్క్ వేసే వాళ్ళకంటే కస్టమర్సే ఎక్కువ తెలివి మీరిపోయారనమాట. తెలివి మీరిపోయారు. అలాగే ఎక్కడ లేని క్రియేటివిటీ అయితే అడుగుతూ ఉన్నారండి. వాళ్ళకైతే కస్టమర్స్కి అయితే మనం నచ్చేలాగా వర్క్ వేస్తేనే మనం సక్సెస్ అవుతాం. ఓకే, వాళ్ళు అడిగినట్టయితే ఖచ్చితంగా వెయ్యాలి. ఖచ్చితంగా వెయ్యాలంటే మనం డిజైన్స్ అయితే కొత్త కొత్త డిజైన్స్ అయితే కొంటూ ఉండాలి. కొని వాళ్ళకి చూపిస్తూ ఉండాలి. అంటే ఎక్కువ ఎక్కువ ఉన్నది ఉన్నట్టుగా కాకుండా క్రియేటివిటీ అయితే చేయాలండి. ఖచ్చితంగా క్రియేటివిటీ చేస్తేనే మనకి ఎక్కడ ఎక్కడ వేయనట్టుగా అయితే వీళ్ళు కొత్తగా వేస్తారు, మంచిగా ఆలోచిస్తారు, మంచి మంచి డిజైన్స్ వేస్తారు అనే గుడ్ ఇంప్రెషన్ అయితే వాళ్ళకి వస్తుంది అనమాట. అయితే ఇంకొక విషయం అండి, మనమైతే డిజైన్స్ కొత్త కొత్తవి అయితే కొంటా ఉండాలి, ఆన్లైన్లో చూస్తూ ఉండాలి. అయితే అలా కొనడానికైతే మనకి చదువు లేకుండా అయితే డిజైన్ కొనడం కానీ, కాపీ చేయడం, డౌన్లోడ్ చేయడం, పెన్డ్రైవ్లో కాపీ చేయడం అయితే చదువు లేని వాళ్ళ వల్ల అయితే అసలు అవ్వదండి. అయితే చదువుకున్న వాళ్ళ వల్ల కూడా ఇది అవ్వదు అని చెప్పి నాకైతే తెలిసింది. అంటే కొంతమంది నన్ను అడుగుతూ ఉన్నారు, మీరు చేస్తున్నారు కదా, మీరు ఎలా చేస్తున్నారో, అయితే డిజైన్స్ మీరే కొంటున్నారా అని అడుగుతున్నారండి. కాదండి, డిజైన్స్ ఇప్పుడిప్పుడు నేను కొంటున్నాను కానీ ఇంతకు ముందల్లా నేను ఇప్పుడు ఎంబ్రాయిడరీ స్టార్ట్ చేసి 4 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 5వ సంవత్సరం గడుస్తూ ఉంది. నేను ఒక సంవత్సరం నుండి మాత్రమే డిజైన్స్ కొంటున్నాను.
అంతకు ముందల్లా మా బాబు కొనేవాడు. వాడైతే కొద్దిగా అంటే చెప్పింది చెప్పినట్టుగా పట్టేసే టైప్ అనమాట. అంటే చదువు పెద్ద పెద్ద చదువులు కావాలని నేను దీనికి చెప్పట్లేదు. చదువు ఎంతన్నా ఉండి దీని పట్ల ఇంట్రెస్ట్, ఖచ్చితంగా ఇంట్రెస్ట్ అయితే ఉండాలి. అలాగే మనం కొత్తగా ఏదైనా క్రియేట్ చేస్తూ ఉండాలి. అలాగే నేను ముఖ్యంగా మీకు ఏం చెప్పదలుచుకుంటున్నానంటే, చదువు లేకుండా ఈ ఎంబ్రాయిడరీ అనేది start చేయొచ్చా అని చాలామంది అడుగుతున్నారు కదా. నాకు అవగాహన అయ్యింది ఏంటంటే ఒకటేనండి, మనం చదువు ఎంబ్రాయిడరీ చేసే వాళ్ళకి చదువు తక్కువైనా సరే సపోర్ట్ అనేది ఉండాలన్నమాట. ఆ సపోర్ట్ ఏంటంటే టైలరింగ్ సపోర్ట్ ఒకటి ఉండాలి. టైలరింగ్ సపోర్టు ఉంటే మనకి నెక్ ఎక్కడ వేసుకోవచ్చు, హ్యాండ్స్ ఎక్కడ వేసుకోవచ్చు, ఎలా వేసుకోవాలి, ఇదైతే మనకు మనమే ఆలోచించుకుని చేసుకోవచ్చు. టైలరింగ్ సపోర్ట్ లేకపోయినట్లయితే కనుక ఒక టైలర్ ఎవరైనా సరే మనల్లో మీలో అంటే మీకు అందుబాటులో ఒక టైలర్, మంచి టైలర్ అయితే మీకు వాళ్ళకి మీకు సఖ్యత అయితే ఉండాలండి. అంటే మీకు తెలియకపోయినా ఎంబ్రాయిడరీ start చేస్తున్నా కూడా, అంటే టైలరింగ్ అవగాహన ఏమాత్రం లేకపోయినా కూడా టైలర్ సపోర్ట్ అనేది ఉందనుకోండి, వాళ్ళు మీకు చెప్తూ ఉంటారనమాట. ఒక్కొక్కసారి క్లాత్ ఫిట్ చేసేటప్పుడు క్రాస్గా కూడా ఫిట్ చేసేస్తూ ఉంటారు. ఇది నాకు అంటే టైలరింగ్ నాలెడ్జ్ లేని వాళ్ళు ఇలా చేస్తున్నాం, ఇలా చేస్తున్నాము, మాకు ఫెయిల్ అవుతుందా, ఎంబ్రాయిడరీ సక్సెస్ అవుద్దేమోనని చెప్పి తీసుకున్నాము, ఇది ఫెయిల్ అవుతుంది, మేము కస్టమర్కి నచ్చేలాగా చేయలేకపోతున్నాం అని చెప్పి కొంతమంది అయితే చెప్తున్నారు. నేను అందుకే చెప్తున్నానండి, టైలర్ మీకు టైలరింగ్ రాకపోతే ఒకవేళ టైలర్ సపోర్ట్ అయితే ఒక మంచి చేయి తిరిగిన టైలర్ అనమాట, వాళ్ళ సపోర్ట్ అయితే మీకు ఖచ్చితంగా ఉండాలి. అలాగే మీ వెనకాల చదువుకున్న వాళ్ళు, మీ హస్బెండ్ కానీ మీ పిల్లలు కానీ ఎవరైనా చదువుకున్న వాళ్ళు అయితే మీకు అండగా ఉండాలన్నమాట. డిజైన్స్ అయితే ఖచ్చితంగా కొంటా ఉండాలి. పాత ఎప్పుడు వేసినవి వేస్తామంటే కస్టమర్స్ మనకంటే ఎక్కువ తెలివైన వాళ్ళు, ఇంకా వాళ్ళకైతే నచ్చట్లేదు. కొత్త కొత్త డిజైన్స్, ఎక్కడా లేని డిజైన్స్ అయితే అడుగుతూ ఉన్నారండి. ఎక్కడా లేని డిజైన్స్ అంటే మనకు అనుభవాన్ని బట్టి క్రియేట్ చేసుకుంటూ ఉండొచ్చు. ఓకేనా? అవి కొనడం కూడా నేర్చుకోవాలి. కొనాలన్నా కూడా మనకి కాస్త అయితే చదువు ఉండాలి. చదువు లేకపోయినా కూడా చదువుకున్న వాళ్ళు సపోర్ట్ అయినా ఉండాలి. ఓకేనా? నేను ఇంకా చెప్పింది చెప్తున్నట్టున్నాను. ఓకే అండి. ఇంకా ఇప్పుడైతే కరెంట్ పోయింది, ఇంకా ఎప్పటికొస్తుందో ఏమో. సీజనే ఇది, పెళ్ళిళ్ళ సీజనే. ముహూర్తాలు అయితే బాగా ఉన్నాయి, కస్టమర్స్ కూడా బాగా వస్తున్నారు. ఇంకా టైంకి అందించాలి అని చెప్పి నేను పగలంతా అయితే కష్టపడుతున్నానండి. రాత్రి పగలు కూడా కష్టపడట్లేదు, కానీ పగలు మాత్రమే కష్టపడి ఇంకా వాళ్ళకైతే అందించడానికి చూస్తున్నాను. ఓకే అండి. ఇంకా ఇంకా మీకేమైనా ఇంకా డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా? అయితే ఈ వీడియో ఎవరిని హర్ట్ చేయాలని కాదు, అంటే కొన్ని కొన్ని వీడియోస్ వస్తున్నాయి కదా, చదువు లేకపోయినా వర్క్ వేసేయచ్చు అని చెప్తున్నారు కదా. పూర్తిగా చదువు లేకపోతే కొన్ని కొన్ని ఒడిదుడుకులు అయితే ఎదురవుతాయండి. నేను కూడా చాలా ఒడిదుడుకులు ఫేస్ చేశాను, చాలా ఒడిదుడుకులు ఫేస్ చేశాను. అయితే మీరు ఒకసారి ఆలోచించి ఎంబ్రాయిడరీ ఫీల్డ్లోకి రావాలి అనుకున్న వాళ్ళైతే మీరు ఒకసారి ఆలోచించి మీరు చేయగలరా లేదో ఆలోచించుకుని అయితే తీసుకోండి. తీసుకుని అయితే మళ్ళీ చేయలేకపోతున్నాము అని చెప్పి నష్టపోవద్దండి. బోల్డ్ అంతా ఖర్చు పెడితేనే మిషన్స్ ఉన్నాయి, చాలా ఖర్చు పెట్టాలండి, లక్షల్లోనే ఉంది ఇప్పుడు. చిన్న మిషన్ అయితే చిన్న మిషన్ తీసుకుంటే చిన్న మిషన్లో అయితే జరీ పడట్లేదు. అలాగే కస్టమర్స్ని కూడా మెప్పించలేమండి, చిన్న మిషన్ వల్ల అయితే కస్టమర్స్ని మెప్పించలేము మనం. పెద్ద పెద్ద మిషన్ అయితే మాత్రం లక్షల్లోనే ఉంది. మీరైతే ఒకసారి ఆలోచించి తీసుకోండి. తీసుకుని అయితే నష్టపోవద్దు. ఒకవేళ తీసుకుంటే ఓర్పుగా చెయ్యండి, సక్సెస్ని సాధించండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.